నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ Ramakrishna. Andhra Pradesh RTC Nellore regional chairman BJP senior నాయకులు sureshreddy సోమవారం మార్కాపురంలో పర్యటించారు. ఈ సందర్భంగా మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులతోటి, ముఠా కార్మికులతోటి, అక్కడి వ్యాపారస్తులతోటి మాట్లాడారు. అదేవిధంగా అక్కడ కార్గో సేవలు, అదేవిధంగా మలమూత్ర విసర్జనశాల సంబంధించిన వాటి నిర్వహణ విధానాన్ని కూడా పరిశీలించారు. ప్రయాణికులతో మాట్లాడుతూ సౌకర్యాలు సరిగా ఉన్నాయా, ఇక్కడ rtc సంబంధించి ఎటువంటి సేవలు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి సేవలు అందుతున్నాయా లేదంటూ అడిగి తెలుసుకున్నారు. అనంతరం బస్సులోని ప్రయాణికులతో మాట్లాడి బస్సులో ఉండే సౌకర్యాల గురించి, బస్సు నిర్వహణ గురించి అడిగి తెలుసుకున్నారు. వీరి వెంట rtc డిఎం నరసింహులతో పాటు బీజేపీ నాయకులు కృష్ణారావు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు మీరేనా? ఎట్లా ఉంది నీ టాయిలెట్? బాగానే ఉంది సార్.
కావాలని చెప్తున్నా స్వామి.
డబ్బులు తీసుకునేటప్పుడు
కాదు కదా, నువ్వు
మీరు బాగా చేయించుకుని మీకు ఇస్తామంటే ఈ క్లీనింగ్ ఎవరు?
ఇప్పుడు వాళ్ళు
మీరు కాదా?
ఇదంతా నేను
ఏది బాగలేదు. ఇప్పుడు నెల నెల ఎంత ఇస్తున్నారు నీకు? మరి 60,000 ఇచ్చినప్పుడు మనుషులు ఎంతమందిని పెట్టారు?
ముగ్గురు నిన్న ఒకరు తుడిచి ఇంకొకరు
నిజమే తల్లి, బాగలేదు కదా. ఇప్పుడు క్లీనింగ్ మాప్ పెట్టాలి, తుడవాలి 3 సార్లు, ఇదే కదా మెయిన్. అందుకే కదా
పొద్దు నుంచి తుడుతూనే ఉండ్రు సార్. ఈ తుమ్మ వస్తా ఉంది, తుడుస్తుండ్రు.
దుమ్ము రాకుండా ఎట్టుంటుందమ్మా?
అదిగో నలుగురు.
అందుకే కదమ్మా మనకి వేరే కాదు కదా. వారానికి ఒకసారి యాసిడ్ ఉంటుంది కదా, దానికి కాకుండా మనుషులు లేనప్పుడు యాసిడ్ ఒక్కసారి ఈగలు నాకు పడితే ఎందుకు చెప్తారు? ఉండదే ఈగలు. ఇప్పుడు చూడండి, ఆ మంచినీళ్ళు తాగుతున్నారు కూడా అంత ఈగలు ఉండకూడదు. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు. ఇప్పుడు డిఎం గారికి మాటలు ఎక్కడ పడుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర. ఆయన ఏడ పెట్టాడు బడ్జెట్లో. బాబు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? ఎంతసేపు అయింది మీరు వచ్చి? ఎట్లా ఉంది ఇక్కడ వాతావరణం? మీకు పోతుంటారా అప్పుడప్పుడు? బస్సులు ఎలా ఉన్నాయి? అమ్ముతున్నావా లేదా? ఇవన్నీ కరెక్టేనా? మంచి కంపెనీ తెప్పించుకున్నావా?
వాటర్ బాటిల్ ఎందుకు అమ్ముతున్నావా? నేను డిఎం చూసినప్పుడు
లేదు సార్, అలాంటి లేదు సార్. ఎంఆర్పి రేట్లే మొత్తం అమ్మేది.
ఉన్నాడా? ఇంత గలీజ్గా ఉంది చూడండి వాతావరణం. మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అటు తిరగండి, ముఖ్యమంత్రి గారు ప్రతి వారంలో ఒకసారి మన ముఖ్యంగా మన టాయిలెట్స్, మంచినీటి వ్యవస్థ, దీని మీద మనకి మార్కులు పడుతున్నాయి. మీరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. తీసుకుంటారు. ఇట్లా అసలు
ఒకటే తర్వాత
అవతలకి బాగుండేది.
చాలా ప్లేస్ ఉంది సార్ ఇంకా.
కూడా మనం గ్రౌండ్ కూడా
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.